నమస్తే అండి, నేను మీ BONUSRINU. చూస్తున్నారు కదండి, గంగా ప్రెజర్ కుక్కర్ అనమాట అండి. అలాగే దీన్ని గంగా పాన కూడా అంటారు. అయితే ఏంటంటే చాలా మంది అండి ఇది వాడడం రాక పేలిపోతుంటాయని కుక్కర్లో పేలిపోయి వాళ్ళ ప్యానల్ మీద తెచ్చుకుంటారనమాట. కానీ చిన్న చిన్న మెయింటెనెన్స్ చేసుకుంటే కుక్కర్ అంత సేఫ్టీ ఏముండదు అనమాట. దానివల్ల ఏంటంటే కుక్కర్ వాడడం వల్ల మనకి ఇంకా గ్యాస్ కట్ట చాలా బాగా సేవ్ అవుద్ది అనమాట అండి. అయితే ఏంటంటే చిన్న చిన్న విషయాలు నేను చెప్తాను, కంపల్సరీ మీకు బాగా ఉపయోగపడతాయి అనమాట. ఇది చూడండి, ఇక ఈ విజిల్ తీసేయండి. విజిల్ తీసిన తర్వాత ఇది సేఫ్టీ వాల్ అంటారనమాట. దీన్ని సేఫ్టీ వాల్ అంటారు. అలాగే ఇది సేఫ్టీ పెగ్ అంటారనమాట అండి. చాలా మందికి తెలియదు కదా పాపం. ఇదిగా చూడండి, ఇది సేఫ్టీ పెగ్ అంటారు, అలాగే సేఫ్టీ వాల్ అంటారండి. చాలా మంది అండి ఈ సేఫ్టీ వంట చేసేటప్పుడు అన్నం కానీ లేదంటే పప్పు గట్ట ఉడకబెడతాం కదండి. ఈ ఉడకబెట్టినప్పుడు ఈ ఓల్లోకి వెళ్ళిపోతాయి అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుద్దంటే అండి, మన ప్రెజర్ విడుదల అవుతుంది అనమాట. విడుదల అవ్వకపోతే చాలా ప్రమాదం కదండి. కాబట్టి ఏం చేయాలంటే మనం కొంత వాటర్ అనమాట, ఇలా కొంత వాటర్ వేసుకోండి. ఇలా కొంత వాటర్ వేసుకొని, అంటే చాలామందికి అడుగుతుంటారు, అయితే నేను కొన్ని కొన్ని ట్రిక్లు చెప్తాను అనమాట. ఇలా మన పళ్ళతో బెస ఉంది కదండి, ఈ బెస ఇచ్చుకొని ఆ బెజ్జాలు శుభ్రంగా కడగండి. అయితే ఏంటంటే నేను పూర్తిగా చూపించలేనండి, వీడియో ఎంత ఎక్కువైపోద్ది కదా, మీరు శుభ్రంగా కడగండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఈ బెజ్జాలు ఈ సూది పినిస్ ఉంది కదండి, ఈ పినిస్ ఇచ్చుకొని ఈ బెజ్జాలు బాగా పొడండి. పొడితే ఈ బెజ్జ శుభ్రం అయిపోద్ది అనమాట అండి. శుభ్రం అయిపోయిన తర్వాత ఇక ఇలా శుభ్రం వంపేసేసి ఒకటో రెండు సార్లు ఇగో ఇలా ఊదండి ఒకసారి, ఇగో ఇలా ఊదండి. ఊదిన తర్వాత శుభ్రంగా ఉంటుంది అనమాట. శుభ్రంగా ఉన్న తర్వాత అప్పుడు ఇక మామూలుగా ఇజులో పెట్టేసుకోండి. అయితే అది శుభ్రం చేసుకోకపోతే పేలిపోద్ది అనమాట అండి. కొద్దిగా ఎటకారం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. కాబట్టి అండి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో పది మందికి ఉపయోగపడే వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, కంపల్సరీ ఉపయోగపడుతుంది కదా. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి మరి.